Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు మోక్ష ఏకాదశి. ఏకాదశి అంటేనే పవిత్రమైన రోజు. అలా కాకుండా ఈ మోక్ష ఏకాదశి, ఏకాదశుల్లో ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నామం ఉంటుంది. ఈరోజు మోక్ష ఏకాదశి. మనకి సంవత్సరానికి 24 ఏకాదశులు ఉంటాయండి. అవి పౌర్ణమికి ముందు, అమావాస్యకి ముందు వస్తాయి. 4 రోజులు ముందు వస్తుంది అన్నట్లు. ఆ ఏకాదశులు 24, నెలకి 2 ఏకాదశులు, మనకి 12 నెలలకి 24 ఏకాదశులు వస్తాయి. ఏకాదశి ప్రతిరోజు ఏది దేవునికైనా కానీ ఏకాదశి వెంకటేశ్వర స్వామికి ఇష్టమైంది అన్నట్లు. ఆ రోజు ఉపవాసం ఉండటము, ఆ దేవుణ్ణి ఉపవాసం ఉండలేని వాళ్ళు దేవుణ్ణి తలుచుకుంటూ ఉండొచ్చు. గోవిందనామాలు చదువుకోండి. వెంకటేశ్వర స్వామి ఇవి గోవిందనామాలు, విష్ణు సహస్రనామము, మళ్ళా ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ కృష్ణుడిది అన్నట్లు. ఈరోజు కృష్ణ జయంతి కూడానండి. మోక్ష ఏకాదశి ప్లస్ కృష్ణ జయంతి. ఈరోజు గీతా ఉపదేశం చేసిన రోజు అండి ఈరోజు. అందుకే అంత పవిత్రమైన రోజు ఇది. గీతా ఉపదేశము కూడా చాలా ముఖ్యమైనదే కదండి. అర్జునుడికి కృష్ణుడు గీతా ఉపదేశం చేసిన రోజు అండి ఈరోజు. అందుకని ఇది గీతా ఉపదేశ గీత రోజు అన్నట్లు. కాబట్టి ఈరోజు అందరూ కూడా వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ ఉపవాసం ఉండండి, లేకుంటే పళ్ళు పాలు తిని ఉండండి. నేను ఉపవాసం అంటే పళ్ళు పాలు టిఫిన్ తింటానండి. ఉపవాసం పూర్తి ఉపవాసం ఉండలేను, ఎందుకంటే షుగర్ ఉంది నాకు, అందువల్ల అన్నట్లు. ఈ ఏకాదశి రోజు ఉంటే మనకి సంవత్సరం అంతా ఉన్నంత ఫలితం వస్తుంది. మోక్ష ఏకాదశి, మనకి మోక్షం కావాలా. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి? మోక్షం. డబ్బు, ధనము, ఈ పేరు ప్రఖ్యాతులు, ఈ వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనది మోక్షం. ప్రతి మనిషికి మోక్షం అనేది అవసరం అండి. మనము ఆ మోక్షం కోసం ఎన్నో దేవుళ్ళని మొక్కుకుంటా ఉంటాం. వెంకటేశ్వర స్వామి తప్పనిసరిగా మనని మోక్షానికి తీసుకువెళ్తారన్నట్లు. ఇది కృష్ణుడికి కూడా సంబంధించింది. కృష్ణుడిని హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 అనుకోండి. లేకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకోండి. ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి అన్నట్లు. ఇవి అనుకున్నందువల్ల మనకి చాలా మనసు ప్రశాంతంగా ముక్తి మోక్షము అవన్నీ కూడా కోరుకోకుండానే దేవుడు ఇస్తాడండి. మనం చేసే మంచి పనుల వల్ల దేవుడు మనకి ఇస్తాడు. మనం కోరుకోవాల్సిన పనుల మన యొక్క మనసు ప్రశాంతంగా పెట్టుకోండి. మనసులో దేవుణ్ణి తలుచుకోండి. మనసులో దేవుణ్ణి తలుచుకున్నందువల్ల మనకి మోక్షం అనేది లభిస్తుంది. దేవుణ్ణి అడగవలసిన పనుల మనకి మన ఒక్క దీని వల్లనే మనకి మోక్షం ప్రాప్తిస్తుంది. మోక్షం అనేది ప్రతి మనిషికి అవసరము. మోక్షం కోసమే మనం పుట్టేతాము. పుట్టిన వాళ్ళు గిట్టక మానదండి. మనం ఎప్పటికైనా గిట్ట ఈరోజు రేపు ఎల్లుండి కొంచెం ముందు వెనకాల. కాబట్టి మోక్షం అనేది చాలా అవసరము. ఎన్నో జన్మల్లో కల్లా మానవ జన్మ చాలా విశిష్టమైనది. ఎందుకంటే దీనికి అన్ని తెలివితేటలు ఉంటాయి, మనం చేయగలది ఉంటుంది. మనకి కాళ్ళు, చేతులు, చెవులు, కళ్ళు, చూస్తానికి కళ్ళు, వినటానికి చెవులు, చేయటానికి చేతులు, మనం పుణ్యక్షేత్రాలు కాళ్ళు, ఇవన్నీ ఇచ్చారండి. ఇవన్నీ ఇచ్చారు ఈ జన్మకి, మానవ జన్మకి అంత మంచిదన్నట్లు. ఎన్నో జన్మల తర్వాతనో మానవ జన్మ పుట్టిన తర్వాత ఆ జన్మని మనము సార్థకం చేసుకోవాలి. సార్థకం, ఇతరులకి హాని చేయొద్దు. ఇతరులకి హాని చేయకుండా మనం మన పని మనం చేసుకొని పోవాలా. అట్లానే మన పని చేసుకోకుండా ఉండము, మన పని చేసుకుంటాం. కానీ ఇతరులకి హాని చెయ్యకండి. హాని చేయకపోయినా పర్వాలా, వాళ్ళకి లాభం చేయకపోయినా పర్వాలా, హాని మాత్రం చేయకండి. లాభం చేయకపోయినా పర్వాలేదు, హాని మాత్రం చేయకండి. ఇది మన ప్రతి ఒక్క మనిషి ఆలోచించాల్సిందేనండి, ఆలోచించాల్సిందే. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా ఈరోజు కృష్ణ జయంతి కాదు, మోక్ష ఏకాదశి కదా, కాబట్టి ఈరోజు ఇవన్నీ మోక్షానికి సంబంధించినవన్నీ కూడా చెప్తున్నాను. అమ్మమ్మ చెప్తాంది కాబట్టి మీరందరూ వినాలా. వినాలా అని అంటే వింటే మనకు మంచిదండి. చూడటము వినటం వల్ల కూడా ఫలితం అనేది దక్కుతుంది. మనం అనాల్సిన పనుల వినటం వల్ల చూడటం వల్ల మనకు ఫలితం అనేది వస్తుంది. కాబట్టి దేవునికి తప్పనిసరిగా మనము ఇదిగో వెంకటేశ్వర స్వామి చూడండి పోతుంది, ఇదిగో చూసారా, ఇది చూపించండి. ఇదిగోండి, మేము ప్రతి సంవత్సరము వెంకటేశ్వర స్వామి టీటీడీ తెచ్చుకుంటానండి ప్రతి నెల. వెంకటేశ్వర స్వామి మాల చూసారా ఎంత బాగుందో, ఈయన్ని చూడండి, దండం పెట్టుకోండి, మనకి మోక్ష ప్రాప్తి. పాదాల నుంచి దేవుణ్ణి ఎప్పుడు కూడా పాదాల నుంచి దండం పెట్టుకోవాలండి. పాదాల నుంచి పైకి చూడాలా, పైనుంచి కిందకి కాదండి, క్రింద నుంచి దేవుణ్ణి పైకి చూడాలా. చూసినందువల్ల మంచిది మనకి.
ఇది మార్చాలండి. ఈరోజే 1వ తారీఖు కదా, ఈరోజు మార్చాలా. ఇదేనండి నా వీడియో. నేను ఒక మంచి మాటలు ఏ రోజు మంచి రోజు ఆ రోజు చెప్తా ఉంటాను. మాది మనం అనుకున్నా కూడా చాలండి, అనుకున్నా కూడా చాలు. ఈరోజు కృష్ణుడిని కూడా తలుచుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. వెంకటేశ్వర స్వామికి గుడి దగ్గరలో ఉంటే వెళ్ళి తులసిమాల ఇవ్వండి. తులసిమాల ఇచ్చే ఆయనకి తులసి అంటే అంత ఇష్టం. నిలువు నామాలు కృష్ణుడికి కూడా. కృష్ణుడు తూకంలో కూర్చుంటే సత్యభామ ఎన్ని నగలేసినా కూడా తూగలేదండి. రుక్మిణీదేవి వచ్చి ఒక్క తులసి దళం పెట్టినందువల్ల దేవుడే తూగాడు. అంటే తులసి దళానికి అంత పవిత్రత ఉంది, తులసి దళానికి అంత పవిత్రత ఉందండి. కాబట్టి తులసిమాలని దేవునికి వెంకటేశ్వర స్వామికి సమర్పించండి, కృష్ణుడికి సమర్పించండి, చాలా మంచిదండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. మీరు కామెంట్స్ పెడతాం మర్చిపోతున్నారు, లైక్లు చేయటం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. చేస్తే అమ్మమ్మకు కొంచెం బాగుంటుంది కదా. అమ్మమ్మ మీకోసమే కదా, అందరికి, మీకోసం కాదు మన కోసం. మీరందరూ కూడా నా బిడ్డలు. అందువల్ల నేను మన కోసం అందరూ బాగుండాలా. ఒక చిన్న మాట, మంచి మాట మీ చెవుల్లో వేస్తే, ఒక మాట వేసినా కానీ అందరూ మంచివాళ్ళ చెవులో పడితే కూడా చాలండి, అంత మంచి ఫలితం ఉంటుంది. అందుకని చెప్తున్నానండి. ఇదేనండి, నమస్తేనండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.